క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమాపత్రిక 14వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును కనుక దోషి అని తీర్పు నొందును. విశ్వాసమూలం కానిది ఏదో అది పాపము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి భాగాన్ని మనము చూస్తే విశ్వాసమూలము కానిది ఏదో అది పాపము. మరి ఈరోజు నీవు దేవుని బిడ్డవని చెప్పుకుంటున్నావు, దేవుని విశ్వాసురాలువు, విశ్వాసినివి అని చెప్పుకుంటున్నావు. మరి నీ విశ్వాసము ఎలా ఉందో పరీక్షించుకున్నావా? ఒకసారి ఆలోచించు. ఇక్కడ ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, విశ్వాసమూలము కానిది ఏదో అది పాపము. చాలామంది ఏదైనా తినుచున్నప్పుడు అనుమానంతో తింటూ ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అనుమానంతో వెళ్తూ ఉంటారు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అనుమానంతో చూస్తూ ఉంటారు. ఎవరైనా మాట్లాడేటప్పుడు అనుమానంతో మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి క్రియలన్నీ చేస్తే వారు పాపం చేస్తున్నట్టుగా మనం ఆలోచించాలి. ఎందుకంటే విశ్వాసమూలం కానిది ఏదో అది పాపము అని చెప్తున్నాడు. నీవు దేవుని విశ్వాసమై ఉంటే, దేవుని బిడ్డవై ఉంటే, దేవుని యందు నీకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలుగుతుంది. అలా కలగకుండా నీవు ప్రార్థన చేస్తూనే ఉంటావు. నీ సమస్య పోతదో పోదు, దేవుడు తీసేస్తాడో తీసేయడు. ఈరోజు అనారోగ్యం కలిగింది, ఈ అనారోగ్యాన్ని దేవుడు తీసేస్తాడో తీసివేయడు. ప్రార్థన చేస్తూనే ఉంటావు, బాగా ఎక్కువ సమయమే చేస్తూ ఉంటావు, కానీ నీవు పూర్తిగా విశ్వాసం లేకుండా ఉంటావు. ఎందుకు అంటే పైన ఒక మాట ఉంటుంది, లోపల ఒక మాట ఉంటుంది. ఎందుకంటే అది పరిపూర్ణమైనటువంటి విశ్వాసము కాదు. అందుని బట్టి ఇక్కడ సెలవిస్తుంది ఏంటి అంటే, విశ్వాసమూలం కానిది ఏదో అది పాపము అంటూ ఉన్నాడు. కాబట్టి నీవు పరిపూర్ణమైనటువంటి మనస్సుతోటి హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేయకపోవటము పాపమే. నీవు ఏదైనా తినేటప్పుడు అనుమానంగా తింటే అది కూడా పాపమే. నీవు ఎవరినైనా ఇంటికి ఆహ్వానించి వారితో నువ్వు హృదయపూర్వకంగా మాట్లాడకపోవటం కూడా పాపమే. అనుమానంతో మాట్లాడినా, అనుమానంతో చూసినా, ఇవేవి చేసినా కూడా అనుమానంతో చేస్తూ ఉన్నావు కాబట్టి అది పాపమే అని చెప్పేసి దేవుడు అంటూ ఉన్నాడు. విశ్వాస మూలం కానిదేదో అది పాపము. నీవు అనుమానించకుండా మాట్లాడు ఎవరితో అయినా సరే. నీవు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అనుమానం లేకుండా వెళ్ళు.
ఎవరినైనా నువ్వు చూడాలి, పిలవాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు అనుమానం లేకుండా హృదయపూర్వకంగా పిలువు. అప్పుడు అది దేవునికి ఇష్టమైనటువంటి కార్యంగా ఉంటది. కానీ నువ్వు కొంచెం అనుమానిస్తూ ఎక్కడో సందేహంతో నువ్వు మాట్లాడుతూ పిలుస్తూ తింటూ ఉన్నట్టయితే అది ఖచ్చితంగా పాపమే అయిపోతుంది అని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. నీవు విశ్వాసంతో ఏది తిన్నా కూడా, విశ్వాసముతో ఏది మాట్లాడినా కూడా, విశ్వాసముతో నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా అది విజయవంతమైపోతుంది, అది ఆశీర్వదించబడుతుంది, అది దేవుని చిత్తమై ఉంటుంది, అది దేవునికి ఇష్టమైన కార్యమై ఉంటుంది. అంతేగాని నువ్వు అనుమానం హృదయంలో పెట్టుకొని ఆ అనుమానంతో నువ్వు ఏది తిన్నా, ఏది మాట్లాడినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా అన్నింటిలోనూ పాపమే ఉంటుంది, అన్నింటిలో అపజయమే కలుగుతుంది. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు, నీవు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. అలాగే విశ్వాసము లేకుండా నీవు ఏమి చేసినా కూడా పాపమగును అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మరి దేవుని దృష్టికి నువ్వు పాపం చేయకుండా ఉండాలి అంటే నీవు నిజమైనటువంటి విశ్వాసంతో ముందుకు సాగిపో, నిజమైనటువంటి మంచి మనసుతో ముందుకు సాగిపో. అప్పుడు దేవుడు నిన్ను చూస్తున్నాడు కాబట్టి, నిన్ను పరీక్షిస్తున్నాడు కాబట్టి నీ విశ్వాసాన్ని ఆయన ఇంకా ఇంకా బలపరుస్తాడు. నీ విశ్వాసాన్ని చూసినప్పుడు నీకు అసాధ్యమైనటువంటిది ఏదియు లేకుండా సమస్తమును జరిగించేటువంటి విధముగా దేవుడు నీ పట్ల తన కార్యాలను జరిగిస్తూ ఉంటాడు. అలా ఎప్పుడైతే నువ్వు చేస్తూ నీ హృదయాన్ని దేవుని మీద కుమ్మరిస్తూ పరిపూర్ణమైన హృదయంతో నువ్వు ఉంటావో, నిజమైనటువంటి విశ్వాసంతో, బలమైన విశ్వాసంతో నువ్వు ఉంటావో, అనుమానం లేకుండా నీవు ముందుకు సాగుతావు. అప్పుడే నీవు గొప్ప విశ్వాసిగా, గొప్ప దేవుని బిడ్డగా నీవు పిలువబడటానికి నీవు అర్హత కలిగి ఉంటావు. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుని పట్ల మీరు అనుమానం లేకుండా, ఇతరుల పట్ల అనుమానం లేకుండా నిజమైనటువంటి విశ్వాసంతో ముందుకు సాగాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, విశ్వాసం మూలము కానిది ఏదో అది పాపమగునని చెప్తున్నావు. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసం లేకుండా పనులు జరిగించుకుంటున్నారో తండ్రి, వారందరి హృదయాలలో బలమైనటువంటి విశ్వాసాన్ని నింపుమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.